ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత వెంటాడుతోంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే అన్నదాతకు కష్టాలు మొదలయ్యాయి. సకాలంలో వరుడు కరుణించినా వ్యవసాయానికి అవసరమైన ఎరువులు అందుబాటులో లేక రైతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో ఎరువుల కొరత లేదని, రైతులు ఆందోళన చెందొద్దునని స్వయంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ప్రకటించినా వాస్తవాలు మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నాయి. తెల్లవారి లేచింది మొదలు ఎరువుల కోసం పడిగాపులు తప్పడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కష్టాలు ఏం చెప్తాం, రైతుల కష్టాలు ఎలా ఉంటాయంటే చెప్పుకోవడానికి రైతే రాజు అంటారు, కానీ మా రైతుల కష్టాలు చెప్పుకోవడానికి చాలా వర్ణితం ఎన్నో రకాలుగా ఉంటది.
ఇబ్బందికరం.
మా రైతులు ఈ మధ్యకాలంలో ఈ విత్తనాలు నార్లు అన్ని వేసి ఏదో పంట బాగా పండుతుంది అనేసరికి ఈ నార్ల కోసం మేము సరిగ్గా ఈ నీరు కట్ట అందించుకొని ఏదో రకంగా బతుకుతాం అనేసరికి అన్నిటికి అన్ని ఉన్న అల్లు నోట్లో ఏదో శనున్నట్టు మాకు ప్రభుత్వం ఈ రైతులు మా రైతులకి ఎరువులు ఎట్టి పరిస్థితుల్లో సకాలంలో అందించలేకపోతున్నారు. మాకు ఎరువులు లేకపోవడం వల్ల ఈ ఎరువులు లేకపోవడం వల్ల మేము ఎరువులు చల్లలేకపోవడం వల్ల మాకు పంట ఈ ఆకులు ఇవన్నీ ఎదుగుదలకి సకాలంలో ఉండట్లేదు. కనీసం ఈ యూరియా కూడా అందుబాటులో సకాలంలో అంది బాగుంటది అనుకుంటున్నాం. కానీ అంతా బ్లాక్ చేసి మాయ మాఫియా అయిపోయి మాకు రైతులకి డైరెక్ట్ గా ఎటువంటి యూరియాలు సక్రమంగా అందట్లేదు. గవర్నమెంట్ కొద్దిగా కలుగు చేసుకొని మాకు ఈ యూరియా ఈ ఎరువులన్నీ సకాలంలో అందిస్తే కొద్దిగా పంట పండించి రైతులు సుఖాంతంగా ఉంటారని మేము కోరుకుంటున్నాము. అదే విధంగా సకాలంలో రైతులకి పంటల దిగుమతులు కూడా సరిగ్గా వస్తాయి. ఆ పంటల దిగుమతులు వస్తే మాకు పంట కూడా కొద్దిగా బాగా వస్తుందని మేము ఆశిస్తున్నాము. అందుకు మా రైతుల తరపు నుండి మా రైతుల గారు నేను కోరుకుంది ఏంటంటే సకాలంలో రైతులకి ఎరువులు అందుబాటులో కొరత లేకుండా చూసి.
మాకు యూరియా దొరకకుండా వారం పది రోజులు అవుతుంది. అటువంటి రాజం తిరుగుతున్నాం కానీ చిక్క ఎక్కడ చిక్కలేదు. ఆకులు ఎండిపోతున్నాయి. ఆకులు వేసుకుందామని కూడా లేదు. ఇప్పుడు అమ్ము అవుతుంది, మళ్ళా వాటిలో కలుపు మందు వేసుకుందామని వేసుకున్నా లేదండి. చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు మట్టుగా.
విజయనగరం జిల్లా అండి మాది, సంతకవిటి మండలము, తాలాడ గ్రామము. మాకు ఆకులకి ఎరువు వేయడానికి కూడా యూరియా దొరకడం లేదు. గొడాల యూరియా అయితే లారీలతో వెళ్ళడం అయితే జరిగింది, కానీ గొడాలంటా సాగుకాయలు స్టాక్ వేసుకొని ఇవ్వడం లేదు. మేము అన్ని ఏరియాల్లో తిరిగినా ఎరువు మాకు దొరకడం లేదు.
అదే ఉన్న ఇవ్వకుండా మనకి.
అసలు యూరియా ఇవ్వడం లేదు. ఒకవేళ యూరియా ఒక కట్ట ఉన్నా దానికి ఏదో ఒకటి గడ్డో గాబో.
మాకు ఎరువుల కోసం గొప్ప డిమాండ్గా ఉంది. ఇక్కడ మాకు దొరకటం లేదు.
ఇప్పటికి వారం పది రోజులు బట్టి తిరుగుతాను. ఎక్కడికి వెళ్ళినా యూరియా రాలేదు, మరి డిఏపి రాలేదు, సూపర్ సూపర్ రాలేదు, ఫాస్ఫేట్ రాలేదని అంటున్నారు. డీలర్లు ఎవరు కూడాను మాకు సహకరించడం లేదు. పాలకొండలో ఏ గొడవకి వెళ్ళినా సరుకు రాలేదని అంటున్నారు. ఎరువులు గొప్ప డిమాండ్గా ఉన్నారు సార్.
నా పేరు కిమిటి రామ్మూర్తి, రైతు సంఘం. హలో హలో నా పేరు కిమిటి రామ్మూర్తి. ఎరువుల విషయం, ఈ సీజన్కి ఎరువులు మాకు ఇంకా రాలేదు. ఎరువులు యూరియా వచ్చిందంటారు, అది ఇవ్వలేదు. డిఏపి రాలేదంటున్నారు. మే మేము ఎదలు ఎక్కువ జల్లాము, ఎద ఎదలు ఎక్కువ జల్లాము. ఎదలుకి ముందే గుండేయాలి, యూరియా వేయాలి, డిఏపి వేయాలి. కానీ డిఏపి లేదు. మరి ఇలాగైతే వ్యవసాయం చేయడం అనవసరం అవుతుంది డిఏపి లేకపోవడం వల్ల. డిఏపి రైతుకి ఇప్పుడు అవసరమైంది డిఏపియే. డిఏపి ఊళ్ళో పాల్గొనలో లేదు, ఎక్కడ ఎక్కడ రాలేదని అంటారు. డిఏపి అవసరం ఎక్కువ ఉంది.